హాయ్ అండి, ఈరోజు ఎంతో టేస్టీగా బచ్చలాకు పప్పు చేస్తున్నాను. ఈ బచ్చలాకు ఆరోగ్యానికి, అందానికి చాలా ఉపయోగపడుతుంది. స్కిన్కు చాలా మంచిది ఇది. ఈ బచ్చలాకు ఒక గుప్పెడు తీసుకొని దీన్ని శుభ్రంగా కడిగి పెట్టుకోవాలి. తర్వాత ఒక గ్లాస్ కందిపప్పు వేసి రెండు మూడు సార్లు కడిగేసి వాటర్ పోసి విడిగా ఉడకబెట్టుకుంటున్నాను. వాటర్ పోసి ఉడక ఒక మూడు గ్లాసులు వాటర్ వేసుకోవాలి ఒక గ్లాసు కందిపప్పుకు. ఒక ఏడెనిమిది పచ్చిమిర్చి, కాస్త పసుపు వేసి ఉడికించుకోవాలి. మూడు టమాటో, ఉల్లిగడ్డలు శుభ్రంగా కడిగి కట్ చేసి పెట్టుకోవాలి. బచ్చలాకును కూడా ఇలా కట్ చేసుకోవాలి. టమాటోలు అన్ని ఇట్లా కట్ చేసుకొని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు కందిపప్పు ఒక ఫిఫ్టీ పర్సెంట్ ఉడికింది. ఇలా ఉడికేటప్పుడే మనము ఒకసారి చూసుకోవాలి ఉడికిందా లేదా అని. తర్వాత మనం కట్ చేసి పెట్టుకున్న బచ్చలాకు, టమాటో ముక్కలు, ఉల్లిపాయ వేసేసి ఒక స్పూన్ మెంతులు, ఒక స్పూన్ జీలకర్ర, ఒక పది వెల్లుల్లి రెమ్మలు వేసి మొత్తం బాగా కలిపేసుకొని మంట సిమ్లో పెట్టుకొని ఉడికించుకోవాలి. మూత ఇలా పెట్టేసి పూర్తిగా పెడితే పొంగిపోతుంది. పప్పు అంతా ఇలా మొత్తం ఉడికిపోయిన తర్వాత మనం సరిపడా సాల్ట్ వేసేసుకొని పప్పు గుత్తితో మెత్తగా మెదిపేసుకొని పోపు పెట్టుకోవాలి. గిన్నె పెట్టుకొని ఆయిల్ వేసేసుకొని పోపు వేసుకోవాలి. ఆవాలు, ఉల్లిపాయలు, ఎండుమిర్చి, జీలకర్ర, కరివేపాకు ఇవన్నీ వేసేసి బాగా ఫ్రై చేసుకోవాలి. పోపు ఎంత బాగా ఫ్రై అయితే పప్పు టేస్ట్ అంత బాగుంటుంది. అంత ఫ్రై అయిపోయిన తర్వాత మనం ఈ పప్పు వేసేసుకొని మంట సిమ్లోనే ఉంచుకొని ఒక నిమిషం బాగా కలుపుకొని స్టవ్ ఆపేసుకోవాలి. నచ్చితే లైక్.